హాయ్ అండి, అందరికీ నమస్తే. గత కొద్ది రోజులుగా మన ఛానల్లో మాఘపురాణాల కథల గురించి తెలుసుకుంటున్నాం కదండి. ఇప్పటి వరకు తొమ్మిది అధ్యాయాల మాఘపురాణాల కథల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం పదవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. అసూయతో రగిలిన ఋషి కుమార్తె బ్రాహ్మణ కుమార్తెను హతమార్చాలని ప్రయత్నించి దాని ఫలితంగా రాక్షసుడిగా మార్చబడే కథ. అసమాన అందం కలిగిన అసూయ అనే విషపదార్థంతో నిండిన ఋషి కుమార్తె బ్రాహ్మణ కుమార్తె అందానికి మాసిపోయి ఆమెను హాని ఆమెకు హాని చేయాలని పన్నాగం పన్నుతుంది. కానీ దేవత రక్షణలో ఉన్న బ్రాహ్మణ కుమార్తె కోరిక మేరకు ఋషి కుమార్తె శిక్షగా రాక్షసుడిగా మార్చబడుతుంది. ఈ కథ అసూయ ప్రమాదాలను ప్రశాంతత కోల్పోయేలా చేస్తుంది. స్వంతం ధర్మం మార్గంలో నడవ నడవడమే మంచిదని బోధిస్తుంది. ఇప్పుడు మనము వృక్షకయను బ్రాహ్మణ కన్య వృత్తాంతం గురించి తెలుసుకుందాము. పూర్వము భృగు మహముని వంశమునందు వృక్షకయను కన్య జన్మించి దినదినాభివృద్ధి పొందుచుండెను. ఆమె దురదృష్టవంతురాలు కాబోలు పెండ్లి అయిన వెంటనే పెండ్లి కుమారుడు చనిపోయెను. వృక్షక తన దురదృష్టమునకు దుఃఖించి విరక్తితో ఇల్లు విడిచి గంగానది తీరమునకు పోయి ఆశ్రమము నిర్మించుకొని శ్రీమన్నారాయణ్ణి గూర్చి తపస్సు ప్రారంభించెను. ఆ విధముగా చాలా సంవత్సరములు ఆచరించుట వలన అనేక మాఘమాస స్నానములు ఫలములు దక్కెను. ఆమె మనోవాంఛ తీరు సమయము దగ్గర పడినది. ఒకనాడు ఆమె తపస్సు చేసుకొనుచు ప్రాణములు విడిచెను. ఆమె చాలా సంవత్సరములు వైకుంఠమునందే ఉండి తరువాత బ్రహ్మలోకమునకు పోయెను. ఆమె మాఘమాస వ్రత ఫలము కలిగిన పవిత్రురాలుగగుట బ్రాహ్మ బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకములో దేవకార్యములు చేర్చుటకు తపస్సుర స్త్రీగా చేసి తిలోత్తమ అను పేరుతో సత్యలోకమునకు పంపెను. ఆ లోకమున సుందోపసుందులు అనే ఇద్దరు రాక్షస సోదరులు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేసిరి. వారి తపస్సు యొక్క ప్రభావమునకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓయి, మీకేమి కావలెనో కోరుకొనుము అని అనగా, స్వామి, మాకు ఇతరుల వలన మరణము కలుగు కలుగుచున్నట్లు వరమిమ్ము అని వేడుకొనగా బ్రహ్మ అటులనే ఇచ్చితిని అని చెప్పి అంతర్ధానమయ్యెను. ఇలా బ్రహ్మదేవునిచే వరము పొందిన ఆ ఇద్దరు రాక్షసులు మహాగర్వము కల వారై దేవతలందరినీ హింసించిరి. మహర్షుల తపస్సుకు భంగము కలిగించుచుండిరి. యజ్ఞయాగాది క్రతువులలో మలమాంసం రక్తాదుల పడవేసి ప్రజలను నానా బీభత్సములు చేయుచుండిరి. దేవలోకమునకు దండెత్తి దేవతలను అందరినని తరిమివేసిరి. ఇద్ద ఇంద్రుడు మొదట ఇంద్రుడు మొదలగు దేవతలందరూ సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మను వేడుకొని బ్రహ్మను వేడుకొని మహానుభావ, సుందోపసుందులనే రాక్షసులకు మీరిచ్చిన వరములతో గర్వము కలవారై తపస్సులను బాధించుచు దేవలోకమునకు వచ్చి మమ్మందరను తరిమి చెరసాలలో పెట్టి నానా బీభత్సములు చేయుచున్నారు. కావున వారి మరణమునకు ఏదైనా ఉపాయము ఆలోచించి ఆలోచించమని ప్రార్థించిరి. బ్రహ్మ దీర్ఘముగా ఆలోచించి తిలోత్తమును, అమ్మాయి, ఈ సుందోపసుందులను రాక్షసులకు ఇతరులెవరి వలన మరణము కలుగదని వరమిచ్చి వరమిచ్చి ఉన్నారు. వారు వారి గర్వముతో చాలా అల్లకల్లోలము చేయుచున్నారు. కావున నీవు పోయి నీ చాకచక్యముతో వారికి మరణము కలుగున కలుగునటు ప్రయత్నించుము అని చెప్పెను. తిలోత్తమ బ్రహ్మదేవునికి నమస్కరించి సుందోసుందులుగా ఉన్న అరణ్యమున ప్రవేశించెను. ఆమె చేత వీణ పట్టుకొని మధురమైన పాటలు పాడుకొనుచు ఆ రాక్షస సోదరులున్న నివాసమునకు సమీపములో తిరుగుచుండెను. వీణానాదమును ఆమె మధురగానమును విని ఆ దానవ సోదరులు అటు నిటు తిరుగుతున్నట్టు ఆమెను అనుసరిస్తూ ప్రేక్షకుల వలె వెంటాడుచుండిరి. నన్ను వరింపుము, నన్ను వరింపుమని తిలోత్తమను ఎవరికి వారు బ్రతిమలాడసాగిరి. అంతటా నా తిలోత్తమ ఓ రాక్షస ఓ రాక్షస గ్రేసులారా, మిమ్ములను పెన్ పెండ్లాడుట నాకు ఇష్టమే. మీరిద్దరూ నాకు సమానులే. నేను మీ ఇద్దరి ఎడల సమాన ప్రేమతో ఉన్నాను. కానీ ఇద్దరిని వివాహమాడుట సాధ్యము కానిది. కానీ నా కోరిక ఒకటి ఉన్నది. అది ఏమనగా మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారికే నేను స్వంతము కాగలను అని చెప్పెను. ఆమె మాటలకు సుందో సుందోపసుందులకు పౌరుషములు వచ్చినవి. మీసమును మెలిపెట్టి నేను బలవంతుడని, నేను బలవంతుడనని ఆ ఇద్దరూ తొడలు కొట్టుకొనిరి, పిడిగ్రుద్దుకొనిరి, మల్లా యుద్ధము చేసిరి. ఇక పట్టుదల వచ్చి గదలు పట్టిరి, మద్దరాల నెత్తిరి, దెబ్బకు దెబ్బ కొట్టుకొనుచుండిరి. వారి పోరాటము రెండు పర్వతాలు ఢీకొన్నట్లుగా ఉన్నది. మేఘాలు ఉరిమినట్లుగా గర్జించు భయంకరంగా యుద్ధము చేసిరి. గదాయుధములు తర్వాత కత్తులు దూసిరి. ఆ కత్తి యుద్ధములో ఒకరి ఖడ్గము మరొకరికి తగిలినందున ఇద్దరి తలలు తెగి క్రింద పడినవి. ఇద్దరూ చనిపోయిరి.
తిలోత్తమను దేవతలు దీవించి ఆమె బ్రహ్మ కడకు పోయి జరిగినదంతా తెలియపరచగా బ్రహ్మ సంతోషించి, తిలోత్తమ, నీవు మంచి కార్యము చేసితివి. నీ వలన సుందోపసుందులు మరణించిరి. నీకీ బలము వచ్చునకు కారణము నీవు చేసినయున్న మాఘమాస వ్రతఫలమేగాన నీవు దేవలోకమునకు వెళ్ళుము. దేవతలు నిన్ను గౌరవిస్తారు. అచట అప్సరసలందరికంటే నీవే అధికురాలగుదువు అని పంపెను. ఇదండి పదవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారు ఉంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అని కామెంట్ చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళు ఓం నమ శివాయ, ఓం విష్ణుమూర్తి అయిన నమః అని కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రేపు ఇంకొక అధ్యాయంతో కలుద్దాము.